జై తెలంగాణ. అందరు ఇప్పుడు కనబడ్డైనా సాయంత్రం కూడా వస్తారా? సాయంత్రం కూడా వచ్చుడేనా? ఆడుడే కదా, అలసిపోతారా? పక్కానా? ఇప్పుడు ఒక జోష్ పాట పాడుకుందామా? ఓకేనా? చలో అందరు చప్పట్లు రెడీయా? పొదల పొదల గట్ల నడుమ నాగమల్లే దారిలో, పొడిసొచ్చే సందమామ నాగమల్లే దారిలో.
దారిలో
పొదల పొదల గట్ల నడుమ నాగమల్లే దారిలో, పొడిసొచ్చే సందమామ నాగమల్లే దారిలో.
పొదల గట్ల నడమ నాగమలే దారిలో, పొడుసొచ్చే చందమామ నాగమలే దారిలో.
పాట అర్థం కాకుండా మంచి చప్పట్లు గట్టి కొట్టుర్రి, వేరే వాళ్ళకి బాగుంటుంది. ఓకేనా? Okay, last one more time. శ్రీరాంపూర్ వాళ్ళు ఎంత హుషారు ఉన్నారు. పొదల పొదల గట్ల నడుమ నాగమల్లే దారిలో, పొడిసొచ్చే సందమామ నాగమల్లే దారిలో.
పొదల పొదల గట్ల నడమ నాగమలే దారిలో, పొడుసొచ్చే చందమామ నాగమలే దారిలో.
నాకు మామ నీకు మామ నాగమల్లే దారిలో, లోకానికి చందమామ నాగమల్లే దారిలో.
నాకు మామ నీకు మామ నాగమలే దారిలో, లోకానికి చందమామ నాగమలే దారిలో.
నాకు మామ నాకు మామ నాకు నాగ నీకు నాకు మామ నాకు మామ లోకానికి లోకానికి నాగమల్లే నాగమల్లే లోకానికి నాగమల్లే నాకు మామ.
నీకు మామ నీకు మామ నీకు మామ నీకు మామ చందమామ చందమామ దారిలో దారిలో చందమామ దారిలో నీకు మామ.
పొదల పొదల గట్ల నడుమ నాగమల్లే దారిలో, పొడిసొచ్చే సందమామ నాగమల్లే దారిలో.
పొదల పొదల గట్ల నడమ నాగమలే దారిలో, పొడుసొచ్చే చందమామ నాగమలే దారిలో.
పొదల పొదల గట్ల నడుమ నాగమల్లే దారిలో, పొడిసొచ్చే సందమామ నాగమల్లే దారిలో.
పొదల పొదల గట్ల నడమ నాగమలే దారిలో, పొడుసొచ్చే చందమామ నాగమలే దారిలో.
నాగమల్లే నాగమల్లే నాకు మామ లోకానికి జై తెలంగాణ.
దారిలో దారిలో నీకు మామ చందమామ. జై తెలంగాణ.
చిన్నపిల్లలు వేరే ఏదైనా పాట పాడతారా? మీరు డాన్స్ చేస్తారా వాళ్ళు? ఓకే, కొద్దిసేపు అయినాక డీజే, ఓకేనా? Thank you, almost done. Seethamma ఉయ్యాలో పెరిగింది సీతమ్మ ఉయ్యాలో,
పుట్టింది సీతమ్మ ఉయ్యాలో, పెరిగింది సీతమ్మ ఉయ్యాలో.
ఓ లక్కాయి కోలలు ఉయ్యాలో, దంచనే నేర్చింది ఉయ్యాలో.
లక్కాయి కోలలు ఉయ్యాలో, దంచనే నేర్చింది ఉయ్యాలో.
ఓ పౌడియే జల్లెన్లు ఉయ్యాలో, పట్టనే నేర్చింది ఉయ్యాలో.
పౌడియే జల్లెళ్ళు ఉయ్యాలో, పట్టనే నేర్చింది ఉయ్యాలో.
ఓ వెండియే మంటలు ఉయ్యాలో, చెరగనే నేర్చింది ఉయ్యాలో.
వెండి ఉయ్యాలో చెరుగా నేర్చింది ఉయ్యాలో.
ఓ పెరుగుతా సీత ఉయ్యాలో పెండ్లియ గోరింది ఉయ్యాలో.
పెరుగుతూ ఆ సీత ఉయ్యాలో పెళ్లినే గోరింది ఉయ్యాలో.
ఓ తూర్పు రాజులంట ఉయ్యాలో సీత నడగొచ్చిరి ఉయ్యాలో.
తూర్పు రాజులంతా ఉయ్యాలో సీత నడగొచ్చిరి ఉయ్యాలో.
విల్లిరిసిన వారికి ఉయ్యాలో మా సీతనిస్తాము ఉయ్యాలో.
విల్లు విరిసిన వారికి ఉయ్యాలో మా సీతనిస్తాము ఉయ్యాలో.
విల్లు విరవలేక ఉయ్యాలో వారెళ్ళిపోయిరి ఉయ్యాలో.
విల్లు విరవలేక ఉయ్యాలో వారెళ్ళిపోయిరి ఉయ్యాలో.
దక్షిణపు రాజులు ఉయ్యాలో సీత నడగొచ్చిరి ఉయ్యాలో.
దక్షిణపు రాజులు ఉయ్యాలో సీత నడగొచ్చిరి ఉయ్యాలో.
విల్లిరిసిన వారికి ఉయ్యాలో మా సీతనిస్తాము ఉయ్యాలో.
విల్లు విరిసిన వారికి ఉయ్యాలో మా సీతనిస్తాము ఉయ్యాలో.
విల్లిర్వలేక ఉయ్యాలో వారెళ్ళిపోయిరి ఉయ్యాలో.
విల్లు విరువలేక ఉయ్యాలో వారెళ్ళిపోయిరి ఉయ్యాలో.